ఎండమూరు రమణ అండి మా అమ్మగారిది మొలగప్పూడి అత్తవారి వెనపాలెం నేను విజయవాడ పనికి వెళ్ళిపోయాను నేను విజయవాడ నుంచి వచ్చాను మరి ఏంటంటే మరి నేను చెప్తేనాను మరి అర్థం చేసుకోవాలందరూ కూడా అలాగే మరి మీ విజయవాడ దొరకతరలి మరి నా మెన వాళ్ళది మరి నేను కదిలి వచ్చాను విజయవాడ నుంచి తెలుసా నేను నేనరో తెలుసా ఎవరో తెలుసా నీ అన్నా నువ్వు వచ్చారే దర్శనానికి వచ్చారా పొట్టి చీర పట్టుకుని వచ్చారు కదా విజయవాడ కొండ ఎక్కి వెక్కి రాలేదా మర్చిపోయావా అది ఒకసారి నాకు మాట్లాడే అవకాశం వెన్నలపాలెం ఒకటి జరిగింది నేను చెప్తాను మరి రచ్చపండలో రమ్మన్నారు కదా అన్ని అన్ని కష్ట సుఖాలు చెప్పుకోవాలి కదా చెప్పుకుంటేనే కదా అర్థం అవుతుంది నేను చెప్తాను నువ్వు ఆలోకిచ్చు అదనమాట నీకు ఆడబిడ్డది నాకు ఆడబిడ్డంది ప్రతి ఒక్కరికి ఉంది కానీ ఒక ఆడబిడ్డ అన్యాయం జరిగితే ఇంతమంది నాయకులు ఉన్నారే ఎవరన్నా సాయం వచ్చారా వాళ్ళకి ఆడవాళ్ళకి మొగలు లేరని ఎవరన్నా కూడా అలా సాయం రాలేదే వాళ్ళు పగవాలే వెళ్ళి వాళ్ళకు అర్థం నాకు అర్థం కాలేదు సమస్య ఏమిటి చెప్తా నాకు అర్థవా అర్ధవయకు అప్పుడు అని చెప్తారు అర్ధవయ చెప్తారు ఒకసారి ఒకే ఒక్కసారి ఒకే ఒకసారి ఒకే ఒకసారి సమస్య ఏంటమ్మా సమస్య చెప్పాలి కదా అమ్మా నీ సోదిండడానికి అందరికి టైం లేదు కదా

వాళ్ళ అమ్మగారే లేండి వాళ్ళ అమ్మగారే ఈ బాబు వాళ్ళ మీ అత్తల మ్యారేజ్ గురించి ఏదో చెప్తుందమ్మా అమ్మకి అర్థమైంది అమ్మా ఇది పర్సనల్ ప్రాబ్లం కదా తల్లి ఇది పర్సనల్ ప్రాబ్లం కదా అమ్మ మళ్ళా మాట్లాడదాం వినండి వినండి ఓకే అమ్మా అర్థమైంది ఒకసారి అమ్మా బిడ్డ పెళ్లి విషయం మాట్లాడుతున్నావు ఇది కొంచెం పర్సనల్ కదా తల్లి ఎవరైనా లోకల్ ఎవరైనా మాట్లాడేమైనా పరిస్థితి చూడండి వాళ్ళు మాట్లాడతారు నువ్వు లోకలేనా లోకల్ తల్లి నువ్వు ఈమె తీసుకెళ్లి మాట్లాడు ఈమె బిడ్డకి ఏదో మ్యారేజ్ ప్రాబ్లం అంట ఆయన ఎవరమ్మా Ele para